హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చిన్న మిస్టేక్ ఉంది, ఏమనుకోవద్దండి. జీరా కలపడం అయితే వీడియో తీయడం మర్చిపోయానండి. 1 కప్పు బెల్లం, 2 కప్పుల నీళ్లు, 1.5 టేబుల్ స్పూన్ కొబ్బరి, యాలకుల పొడండి. అన్నీ కలిపి అయితే బాగా కాంచుకోవాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మా ఊరి వంట అండి. మా ఊరు స్పెషల్ వంట అదేంటంటే పెసల కడాలండి. కొత్తగా ఉండిండొచ్చు మీకు, వినే వాళ్ళకి కొంతమందికి తెలిసిండొచ్చు, మా ఏరియాలో అయితే చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. ఇదైతే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఒక 4 గంటల టైం నానబెట్టి అయితే ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలా. ఏమేమి వేసానంటే 1 గ్లాసు బియ్యం, 1 గ్లాస్ పెసరపప్పు, అర్ధ గ్లాస్ ఉద్దిపప్పు అండి. ఉద్దిపప్పు ప్లేస్లో అలసందర పప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇలా 4 గంటల టైం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా నున్నగా అయితే మిక్సీ పట్టి పట్టుకోవాలండి. కొంచెం ఇట్లా తిక్కుగా ఉండేలాగైతే చూసుకోవాలి. ఇంకొక విషయం, ఇంకొకటి బెల్లం 1 కప్పు, పచ్చి కొబ్బరి, యాలక్కాయలండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ఆయిల్. ఇప్పుడు చేసే విధానం ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా దీనికి కావాల్సిన పానకం అయితే రెడీ చేసేద్దామండి. తర్వాత అయితే పెసలు కడాలు వేసుకుందాము. ఇప్పుడు మన జీరా అయితే ఈ స్టవ్ ఈ పక్క పొయ్యి మీద కాగుతా ఉందండి. ఆ లోపు మనము పెసల కడాలు అయితే చేసుకుందాం. ఈ స్టవ్ పైన చిన్న పెనం పెట్టి, ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఆ పెసల కాడ మునిగే మాత్రం ఉంటే చాలు. వేసుకొని అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపు ఈ పిండి మనకు కావాల్సినట్లయితే ప్రిపేర్ చేసుకుందామండి. సాల్ట్ చిటికెడు, వంట సోడా అండి, మరీ ఎక్కువ అవసరం లేదు, ఓ చిటికెడు వంట సోడా వేసైతే బాగా కలుపుకుందాం. ఇంకొన్ని కొంచెం అంటే కొంచెం మనం పిండి మిక్సీ పట్టుకుంటాం కదా, అంతే అయితే సరిపోతుంది. నీళ్ళైతే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలా బాగా అన్నీ కలిసేలాగైతే కలుపుకుందామండి. ఇలా పోసిన వెంటనే మనకి ఇలా జారేలాగా అలాగైతే ఉండాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది. మనం పిండి కలుపుకోవడము రెండు అయిపోయాయండి. ఏమిటితో వేసుకోవాలంటే పెసల కడాలు ఇలాంటి చిప్పతో వేసుకోవాలి. టెంకాయలో పై భాగం ఉంటుంది కదండి, అందరూ అయితే ఇండ్లలో పెట్టుకుంటారు ఇట్లా చిప్పని చేసి, కానీ నా దగ్గర లేదు, పక్కన తీసుకొని వస్తుంది. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దాం.
ఇలా ఒక గ్లాస్లో ముంచుకొని ఫస్ట్ ఇట్లా వేసుకుంటాం కదండి. ఇలా వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న పెసలకడాన్ని ఇలా తిప్పేసుకొని అయితే ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. ఇది కూడా ఒక పెద్ద టాస్క్. కరెక్ట్గా ఇలా అంటే ఎక్స్పీరియన్స్, చిప్పలో అట్లా వదిలే ఎక్స్పీరియన్స్ ఉంటేనే బాగా వస్తాయి అన్నమాట. నాకు కొంచెం వంకర టింకరగానే వచ్చాయి. ఇంకా బాగా చేస్తారు మా ఊర్లో కొందరైతే. ఇప్పుడు రెండోది వేసుకుందాం. రెండోది కాదండి, మూడోది. ఎలాగంటే రౌండ్గా వేసుకోవాలన్నమాట. కానీ టేస్ట్ అయితే బాగుంటాయి. మా ఊరు స్పెషల్ వంటకం ఇది. ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. మళ్ళీ ఒకసారి తిప్పేసి అయితే కాల్చుకోవాలి. అన్నీ ఇలాగే ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. ఆలోపు పానకం కూడా మనకి రెడీ అయిపోతుంది. చూసారా, భలే వేసాను కదా. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా తెలీదు ఈ పెసల కడలు చేస్తారని. నేను ఇటుకు వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. అయిపోయింది. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకోవాలండి. అన్నీ కాల్చేసి అయితే మళ్ళీ వీడియో తీసుకుందాం. ఫైనల్గా పెసల కడాలంతా కాల్చింది అయితే అయిపోయిందండి. Last and final. దీన్ని ఇట్లా తిప్పేసుకొని ఎత్తేస్తే అయిపోతుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే చేయండి, చాలా బాగా అయితే వస్తాయి. సోడా కానీ ఎక్కువ వేసేయద్దండి, ఊరికే చిటికెడు వేయండి అంతే. ఇదిగోండి పెసల కడాలు. మన పానకం జీరా కూడా రెడీ అయిపోయింది. ఫైనల్ ఎత్తేస్తాము. దీనికి అంటే తీపు ఇష్టపడిన వాళ్ళు, ఇష్టపడకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చట్నీ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ తీపే బాగుంటుంది, జీరానే బాగుంటుంది. ఒకటంతా ఈ ప్లేట్లో పట్టదు, వేరే ప్లేట్ ఎత్తుకుందాము. సమయానికి దొరకలేదు ప్లేటు. ఇట్లా పానకం తిక్కుగా రావాలండి, అందాక అయితే కాంచుకోవాలా.
ఇలా పెట్టుకొని అయితే చూడండి, ఇది పానకం, ఇది పెసలు కడలు. చాలా బాగా అయితే ఉంటాయి. మా ఊరు స్పెషల్, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే షేర్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదేమనుకోవద్దండి, నేను వాయిస్ సరిగా వేయలేకపోతున్నాను. Bye bye.